ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, చూసిన వెంటనే దత్తాత్రేయ స్వామిని కానీ కుబేర తండ్రిని కానీ తాకమ్మా. గురువారం రోజున నువ్వు ఎదురు చూసే శుభవార్త అయితే తప్పకుండా వింటావు తల్లి. ఇది నీ బాబా సత్య ప్రమాణమమ్మా అని అయితే మన బాబా గారు మనందరి కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, దత్తాత్రేయ స్వామి అలాగే కుబేర తండ్రి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ మీరైతే ఒక దేవుణ్ణి తాకండి. మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే దత్తాత్రేయ స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఎవరైతే దత్తాత్రేయ స్వామిని తాకారో తల్లి, గురువారం రోజులోపు నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్ని నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. పూర్ణంగా మంచి మనసుతో దత్తాత్రేయ స్వామిని ఒక్కసారి తాకి చూడు. ఒక్క విషయం మాత్రం సదా గుర్తుంచుకో, ఎందుకంటే ఏ కష్టం వచ్చినా నన్నే తలుచుకుంటూ ఉంటున్నావు. అంతా నేను చూసుకుంటున్నాను అని నువ్వు పరిపూర్ణంగా నమ్మావమ్మా. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత నీ బాబా తండ్రి తీసుకున్నాడు కదా. మరి ఎందుకు తల్లి అంత దిగులు? నీకు అన్నీ తెలుసు కూడా ఎందుకు అంత అసహనానికి గురవుతున్నావు? నీ గురించి నాకు బాగా బాధ ఎక్కువయ్యింది. నువ్వు ఇలా ఆలోచనలతోటి ఎక్కువగా సతమతమవుతూ నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు పట్టించుకోవటం మర్చిపోయావు. నీకు ఎంత ధైర్యం చెప్పినా సరే ఏం సుఖం తల్లి. ఎన్ని సందేశాలు పంపిస్తున్నాను, కానీ ఏమాత్రమో కూడా ప్రయోజనం లేకుండా పోయింది. కేవలం ఇవన్నీ నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటావనే కదా తల్లి ఈ మాటలు నీకు అందిస్తున్నాను. నీ బాబా తండ్రి మంచి మాటలను, ధైర్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు అంటే కేవలం నీకు ఓర్పు మాత్రమే కాదు, నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి అని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? నేను చెప్పినటువంటి మాటలను, సందేశాలను చక్కగా ఆలకిస్తున్నావు, ధైర్యం తెచ్చుకుంటున్నావు. అమ్మయ్య, అంతా బాబా చూసుకుంటాడు అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నావు. కానీ ఎందుకో తెలియటం లేదు, మరలా విగత జీవిగా మారిపోతున్నావు. నిన్ను నువ్వే బాధకు గురి చేసుకునేలా ఎక్కువగా నిరుత్సాహపడుతున్నావు. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను దించను అని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా తల్లి. అలాగే అశ్రద్ధ కూడా చేయను తల్లి. ఒక్కసారి నీ పరిస్థితి గురించి నా వద్ద విన్నవించుకున్న తర్వాత మరలా నువ్వు నాతో చెప్పుకోనక్కర్లేదు తల్లి. పూర్తిగా నీ గురించి నాకు తెలుసు కాబట్టి పదే నా వద్ద ప్రాధేయపడవలసిన అవసరం లేదు. అలాగే ప్రతిరోజు కూడా నువ్వు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. నీ సాయి తండ్రికి ప్రతిరోజు గుర్తు చేయవలసిన అవసరమూ లేదు. నాకు మతిమరుపు కూడా లేదు తల్లి. అందరు బాధలు అందరు కష్టాలు తీర్చే సర్వాంతర్యామికి మతిమరుపు ఉంటుందా తల్లి? అలాగే మర్చిపోవటం అంటూ ఉంటుందా? నీ గురించి మర్చిపోతాను అని ఎలా అనుకుంటున్నావమ్మా? నేను ఒప్పుకుంటాను తల్లి, నీకు నాపై ఎంతో ప్రేమ, భక్తి, అభిమానం ఉన్నాయి అని నేను ఒప్పుకుంటున్నాను. అలాగే నీపై నాకు ఎంతో ప్రేమ ఉంది. ఒక పనిని ఎంచుకున్నావు కదా, అది నెరవేరాలి బాబా అని సచ్చరిత్ర కూడా మొదలుపెట్టావు. జరగడం లేదు అని నిరాశపడి మధ్యలోనే సచ్చరిత్ర పారాయణం ఆపివేశావు. ఎందులోనైనా సరే అపనమ్మకంతో ఎలాంటి పనైనా చేయవద్దు. ఖచ్చితంగా ఏ పని చేయవద్దు తల్లి. నువ్వు బాధ్యతతోనూ తృప్తితోనూ సంతృప్తితోనూ మొదలు పెడితే అది నీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. పై గంపెడంత ప్రేమను నమ్మకాన్ని చూపిస్తూనే అలాగే గంపెడు అపనమ్మకాన్ని, జరుగుతుందో లేదో అనే ఎదురు చూపులకి గురవుతున్నావు. సాయి తండ్రి ఉన్నారు కదా, అంతా ఆయన చూసుకుంటారు అని నువ్వు నమ్మలేకపోతున్నావు కదా తల్లి. ఎప్పుడూ కూడా ఓడిపోతాను అనే భయం నీలో ఉండకూడదు. ధైర్యంతో ముందుకి సాగిపోవాలి. ఏదైనా కావాలి అని అనుకుంటే సరిపోదు కదా, దానికోసం ఆరాటపడితే సరిపోదు. నీలో పోరాడే శక్తి కూడా ఉండాలి. ఒకసారి ఒక దారి విఫలమైనంత మాత్రాన మరలా నీకు అదే పనిగా అపజయమే ఎదురవుతుంది అని ఎలా అనుకుంటున్నావు తల్లి? నువ్వు కోల్పోయిన దానికంటే ఎక్కువ రెట్లుగా ఉండే లాభాన్ని, విజయాన్ని నీకు వర్తించేలా చేయబోతున్నాను. దానికోసం నువ్వు ఎంతో శ్రమ చేయవలసిన అవసరం ఉంటుంది తల్లి. ఏదైనా సరే శ్రమ చేస్తేనే కదా తల్లి దానికి తగ్గ ఫలితం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి నువ్వు కోల్పోయాను అని బాధపడకుండా, కోల్పోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా, అలాగే మరలా మరలా దాని గురించి ఆలోచించకుండా, నువ్వు ఎలాగో కష్టపడే మనస్తత్వం కలవాడివి కాబట్టి, కష్టం నీకు ఎన్నో విద్యలను ఎన్నో గుణపాఠాలను నేర్పి ఉంది కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదైనా ఎదుర్కొనే సామర్థ్యం ఉన్నదానివి కాబట్టి తల్లి, మరలా నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడగట్టుకుని నువ్వు ఎంచుకున్నటువంటి పనిని మరలా మొదలుపెట్టు. అంతా విజయమే కలుగుతుంది. నీ మనసులో విశ్వాసం ఎలాగైతే ఉంటుందో ఫలితం కూడా అలాగే ఉంటుంది. నువ్వు ఓడిపోతావని, ఏదైనా అవ్వచ్చు అని, లేదంటే ఒక పని విషయంలోనైనా కానీ విషయంలోనైనా సరే నేను ఓడిపోతాను అని ఎప్పుడూ కూడా నువ్వు భావించవద్దు. నీకు నీ బాబా ఉన్నాడు కదమ్మా, బాబా నీతో ఉండి సదా నిన్ను నడిపిస్తున్నాడు అనే నమ్మకంతో ఉండు. తప్పకుండా నిన్ను నీ నమ్మకమే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతుంది. కొన్నిసార్లు మీ ఊహకందనటువంటి సంఘటనలు మిమ్మల్ని బాధించేందుకు, మిమ్మల్ని పలకరించేందుకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే కాలము ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు కాబట్టి. జీవితం అన్న తర్వాత కాలంలో మార్పులు రావటం చాలా సహజం. అప్పుడు నీ బాబా ఆ విపత్కరం ఆపేందుకు మరొక విపత్కరాన్ని సృష్టిస్తాడు. అప్పుడు అవన్నీ కూడా చిన్న చిన్న తేలికపాటిగా వాటన్నిటినీ కూడా మీ నుండి దూరం చేసేస్తాను. నా బిడ్డలను ఆదుకునేందుకు ఇదొక విలక్షణమైన పద్ధతి. మీరు ఎంత కోపంగా విలక్షణంగా ప్రవర్తిస్తారో మీరు అంత బలహీనంగా మారిపోతారు. జాగ్రత్తగా ఉండాలి. అదే మీరు సహనంగా, ఓర్పుగా, ధైర్యంగా ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కుకుంటూ కాస్త ఆలస్యం అయినా సరే విజయాన్ని పొందే మార్గాన్ని ఎంచుకుంటే తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు తల్లి. బట్టి బలవంతంగా ఏ పని చేయవద్దు, ఇష్టంతో చేయి తల్లి. అప్పుడు నీకు సంతృప్తితో పాటు విజయం వరించిన తర్వాత ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మరలా మరలా చెబుతున్నాను తల్లి, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు, నిజాయితీగా ప్రతిరోజు కొలుస్తున్నావు, ఏకాగ్రతగా ప్రార్థిస్తూ వస్తున్నావు, ధైర్యంగా నీకు ఏమి కావాలో అడిగావు. కాకపోతే ఒకదానిలో అపజయం పొందావు అని, అది కోల్పోయావు అని నువ్వు చాలా నిరాశకు గురయ్యావు అని నాకు తెలుసు తల్లి. కాకపోతే నీకు విలువైనటువంటి ధైర్యాన్ని కల్పిస్తున్నాను. కాబట్టి నీ భక్తికి, నువ్వు చేసేటటువంటి ప్రార్థనలకు, నీ కష్టానికి తప్పకుండా ప్రతిఫలం దక్కుతుంది తల్లి. నువ్వు చేసే ఒక్క నమస్కారం నాకు చాలు, నేను ఎంతో ఉప్పొంగిపోతాను తల్లి. నీకు తెలియదమ్మా, అలాంటి నీ బాబా నువ్వు అలా నిరాశకు గురవుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఉంటాను అని అనుకుంటున్నావు చెప్పు తల్లి. నేను స్వయంగా నీకు ఎదురుపడి ఇవన్నీ చెప్పలేను కదా. ఎలా అయినా నువ్వు ధైర్యంగా ఉంటే చాలు, అదే నా ఆశ. అందుకోసమే ఈ చిన్న ప్రయత్నం. కాబట్టి నువ్వు ఆనందంగా నిరాశకి గురవకుండా నువ్వు చేస్తున్నటువంటి పనిలో విజయం పొందాలని నీ బాబా నీ నుండి ఆశిస్తున్నాడు. ఇకనైనా సరే సమస్యల పట్ల భయాన్ని, అపనమ్మకాన్ని, అనుమానాన్ని ఇకనైనా విడిచిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. నువ్వు అడిగినది చాలా వరకు న్యాయమైనది. కాబట్టి నిస్వార్థమైన నీ పనిని సక్రమంగా జరిగేలా నేను చేస్తాను తల్లి. అందులో నువ్వు ఎలాంటి నిరాశకి గురి అవ్వాల్సిన అవసరం లేదు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నేను చెప్పినట్లుగా ఈ చిన్న పనే చేయి తల్లి. గురువారం రోజున నువ్వు నన్ను ఎలా ఆరాధిస్తావో అలాగే దత్తాత్రేయ స్వామిని కూడా ఆరాధించి ఆయనకి శనగల మాలను సమర్పించమ్మా. నీ ఇంట్లోనైనా సరే, దేవాలయంలోనైనా సరే శనగల మాలను సమర్పించడం వలన గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే నీ కోరికలు నెరవేరుతాయి తల్లి. నీ కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. నా ఆశీస్సులతో పాటు ఆ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు కూడా నీకు ఎల్లవేళలా ఉండాలి అని కోరుకుంటున్నానమ్మా.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, దత్తాత్రేయ స్వామిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారు. ఇంక ఇప్పుడైతే కుబేరు తండ్రి, కుబేరుని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతోటి ఉన్నావు. నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు అనుభవించావు అని బాధపడుతున్నావు కదా తల్లి. ఇక నీ బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడూ చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను నమ్ము. ప్రతిరోజు కూడా మీరు ఇలాగే చెబుతున్నారు బాబా అని నువ్వు మనసులో అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు అసలు అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నావో, ఆ కష్టాలు నీకు ఏం నేర్పిందో ఒక్కసారి ఆలోచించు తల్లి. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రలేని రాత్రులు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించు తల్లి. ఒక్క విషయం నీకు చెప్పనా తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరు అని ఎప్పుడూ కూడా బాధపడవద్దు. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటానమ్మా. ఆపద సమయంలో ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నేనెప్పుడూ కూడా నీ బాధలన్నీ తీరుస్తానమ్మా. నేనేమీ ఊరికనే చేయటం లేదులే. నువ్వు నాపై చూపించే ప్రేమ భక్తి వలన నీ కష్టాలను నేను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా ఉంటానమ్మా. నీ కష్ట సమయంలో నీ భుజం తట్టి మరీ పరిష్కారం చూపిస్తాను తల్లి. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నీకు ఏదో ఒక రూపంలో నీకు రావలసిన ధనమనేది చేతికందేలా నేను చూస్తాను. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నీకు మంచి మార్గాన్ని చూపించిన తండ్రినమ్మా నేను. కోసం ఇల్లు ఏర్పరిచి అన్ని విధాలుగా అన్నీ ఉండేలా నేను చూశాను. ఎప్పుడూ కూడా నువ్వు నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవు తల్లి. నీ చుట్టూ ఉన్నవారు వారి సంపద గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగు జాడల్లోనే నడుస్తున్నావు తల్లి. ఎవరెవ్వరు ఎన్ని మాటలు అన్నా సరే నా జీవితాన్ని నా సాయి తండ్రి బాగు చేస్తాడు అని నమ్మకంతో ఎదురు చూశావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండటానికి, నన్ను దర్శించటానికి స్థలాన్ని వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులోనే నిలుపుకుని దర్శించావు బిడ్డ. అందరూ వారి వారి దిగులు పోవాలి అని కోరారు. కానీ నువ్వు మాత్రం నా మీద నమ్మకంతో చాలా ప్రశాంతంగా ఉన్నావు బిడ్డ.
చేస్తానని నువ్వు నమ్మావు కదా తల్లి. అలాంటి నీకు మంచి చేయకుండా ఎలా ఉంటానమ్మా? వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు నేను కూడా నీతోనే ఉంటూ నీ గురించే ఆలోచిస్తూ ఉంటానమ్మా. ఇప్పుడు నీ మనసు కుదుట పడింది కదా తల్లి. నీకు కావలసింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. నువ్వు కోరుకున్నవన్నీ నీ ముందే ఉంటాయమ్మా. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది తల్లి. నీ కష్టానికి ఒక ముగింపు వచ్చేసింది బిడ్డ. భయపడకు. భయమేస్తే నా బాబా నాకు అంతా మంచే చేస్తారు అనే నమ్మకంతో ధైర్యంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ బాధంతా నాకు తెలుసు తల్లి. అన్నిటికీ కూడా నేను ముగింపును ఇస్తాను. అప్పటి వరకు నువ్వు ధైర్యంగా ఉండు. అప్పుడే అంతా అయిపోయింది అని అనుకోకు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది బిడ్డ. నేను చక్కబెడతాను కదా తల్లి. కాబట్టి నమ్మకంతో నీ పనులు నువ్వు చేసుకో. మిగతాదంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు అని చెప్పాను కదా తల్లి. ఇప్పుడే అంతా అయిపోలేదు. ఇప్పుడే నీ జీవితం మొదలయ్యింది. ఆనందంగా ఉండటానికి సిద్ధంగా ఉండు తల్లి. ఒక చెట్టుకి పువ్వులు రావాలి అంటే మొదటగా అది కొంచెం కొంచెం ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చి ఆ తరువాత అందమైన పువ్వులు అనేవి వస్తాయి కదా. అదేవిధంగా నీ జీవితంలో కూడా ఇప్పుడు కష్టాల సమయం అనేది గడుస్తుంది. అంటే దాని అర్థం నీకు సుఖాలు అనేవి రాబోతున్నాయి అని సంకేతం బిడ్డ. కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. ఏదైనా సరే తల్లి, బరువు భారం బాధ్యత నా మీద వెయ్యి తల్లి. నువ్వు నాకు ఏడుస్తూ చెప్పవలసిన అవసరం లేదు. నువ్వు ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నువ్వు నా గుడికి వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలోనైనా సరే నువ్వు ఆనందంగా ఉండాలి. గుడికి ఎందుకు వస్తారు తల్లి? మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నువ్వు చూడగలనా తల్లి? ఒక్కసారి ఈ విషయాన్ని నువ్వే ఆలోచించు. నా దగ్గరికి వచ్చినప్పుడైనా కానీ నువ్వు సంతోషంగా గడుపమ్మా. నీకు ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవమ్మా. నీకు తప్పకుండా నీ జీవితంలో మంచి జరిగే రోజులను నేను ప్రసాదిస్తాను తల్లి. నువ్వు జీవితంలో చూడవలసిన బాధలన్నీ చూసేశావు. చిన్న వయసులోనే అనుభవించవలసిన కష్టాలన్నీ అనుభవించేశావు. అందరితోనూ ప్రేమగా నడుచుకున్నావు. కానీ ఎవరికీ కూడా నీ విలువ తెలియకుండా పోయింది తల్లి. ఎంతో మందిని దగ్గరకు తీసుకుని ప్రేమ చూపించి అన్నం కలిపి ముద్దలు పెట్టావు. నీ చేతితో ఎంతో మందికి వంట చేసి పెట్టావు. కానీ ఎవరికీ కూడా నీ మీద విశ్వాసం అనేది లేదు. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వారు నీ గురించి తప్పకుండా తెలుసుకుంటారు. నువ్వు తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే తల్లి, మూర్ఖులతోటి ఎక్కువగా వాదించకమ్మా. ఎందుకంటే అలా వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు మరి కాస్త బాధకి గురవుతుంది. నేను ఎప్పుడూ నీకు చెప్పే విధంగా నీ యొక్క జీవితంలో ఏదైతే నీ చేతిలో లేదో, ఏదైతే నీ చేతిలోకి రాదో, ఏదైతే నీ కంట్రోల్లో ఉండదో, అది వస్తువైనా కానీ, పనైనా కానీ, లేదంటే బంధమైనా కానీ, అది పూర్తిగా వాళ్ళ ఇష్టానికే వదిలేసే తల్లి. సబూరితో ధైర్యంగా ఉండు. ప్రతి క్షణము కూడా దేనికైనా నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. వస్తే ఏ సమస్య అయినా రాని, నా బుద్ధితోటి, నా మనస్తత్వంతో, నా బాబా అండతోటి నేను ధైర్యంగా నిలబడతాను. అప్పుడే ఏ కష్టం వచ్చినా కూడా అది వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది తల్లి. నువ్వు ధైర్యంగా ఉన్నప్పుడే కష్టాలు కూడా నీ దరిదాపుల్లోకి రావు. మంచి నీ కష్టాలన్నిటికీ ముగింపైతే వచ్చేసింది తల్లి. నీకు మంచి మార్గం చూపిస్తున్నాను తల్లి, ఆ మార్గంలోనే నడువమ్మా. అప్పుడు ప్రతిదీ కూడా నీకు సంతోషాన్నే కలిగిస్తుంది, ఆనందంగా గడుస్తుంది. నువ్వు చేయవలసింది ఏమిటి అంటే నీ మీద నువ్వు నమ్మకంతో ఉండు బిడ్డ, ధైర్యంగా ఉండు. అంతా సక్రమంగా చూసుకునే బాధ్యత నాది తల్లి. నీకు రావలసిన డబ్బు ఏదో ఒక రూపంలో నీకు వచ్చే తీరేలా నేను చేస్తాను తల్లి. నాపై నమ్మకం ఉంచమ్మా. నువ్వు ఎన్నో బాధల్లో ఉన్నావు కదా, ఎన్నో ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయి ఉన్నావు కదా. నాకు ఈ సమయంలో ఒక పది లక్షల రూపాయలు అందితే నా సమస్యలన్నీ తీరిపోతాయి. లేదంటే ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టి అందులో అభివృద్ధి సాధిస్తాను అని ఇలా ఆలోచిస్తూ కృంగిపోతున్నావు కదమ్మా. చేయవలసిన పని సక్రమైనదైతే నీకు రావలసిన డబ్బు ఏదో ఒక రూపంలో మంచి అవకాశాన్ని అయితే నేను చూపించబోతున్నాను. తప్పకుండా నీకు రావలసిన డబ్బు అయితే తప్పకుండా నీ వద్దకు వస్తుంది బిడ్డ. నాపై నమ్మకముంచు, అంతా నేను చూసుకుంటాను. నువ్వు సంపాదించేది నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీ తల్లిదండ్రుల కోసమమ్మా. అలాగే అందులో ఒక రూపాయి పేదవారి కోసం ఖర్చు పెట్టు. అప్పుడు నీ ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. నీకు ఎటువంటి కర్మదోషాలు ఉన్నా పారిపోతాయి. నువ్వు చేసే పనిలో లాభాలు వస్తాయి. నువ్వు యాభై రూపాయలు సంపాదిస్తే అందులో రెండు రూపాయలు ఎవరికైనా దానం చేస్తే బాగుండు అని నీ మనసులోకి ఆలోచన ఎప్పుడు వస్తుందో అప్పుడే నీ జీవితంలో శుభగడియలు అనేవి మొదలవుతాయి. ఈ విషయం నువ్వు గుర్తుంచుకో బిడ్డ. నన్ను నమ్ముకున్న నా బిడ్డలకి ఎప్పుడూ మంచే చేస్తాను. నా మీద నమ్మకంతో విశ్వాసంతో ఉండండి. కుబేరుని తాకావు కదా తల్లి, నీకు కుబేర కాలం ఆరంభమయ్యింది. నీ ఇంట్లో ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అన్నీ నీ ఇంట్లోకి వచ్చి చేరుతాయి తల్లి.
ఇక నుంచి మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది తల్లి అని అయితే మన బాబా గారు కుబేరుణ్ణి తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మన బాబా గారు అయితే ఈరోజు మంచి సందేశం అందించారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.